Hi friends, welcome back to my channel Ajay Sainik Creations. ఈరోజు అయితే గణేష్ విగ్రహాన్ని అయితే బుక్ చేయడానికి అయితే మేము తొర్రూరుకి వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడైతే మేము ఒక షెడ్ దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది. ఇక్కడ పెద్ద విగ్రహాలకి ఇంకా వర్క్ జరుగుతుంది. అన్న చూడండి, అన్న వాళ్ళు అయితే మెరుపు మెరుపు గిట్ల చల్లుతున్నారు. ఇక్కడైతే మనం బుక్ చేద్దామన్న విగ్రహాలు అయితే లేవు. చాలా పెద్ద పెద్ద విగ్రహాలు అయితే ఉన్నాయి. మన బడ్జెట్లో అయితే ఇక్కడ విగ్రహాలు రావని మాకు అర్థమైపోయింది. సో మళ్ళీ ఇక్కడ విగ్రహాలు అయితే తీసుకోకుండా వేరే షెడ్కి అయితే పోవడం జరిగింది. ఇక్కడ మా వాళ్ళు విగ్రహాలు అయితే చూస్తున్నారు. ఈ షెడ్లో పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయి కదా, సో విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. దీని అడ్రస్ వచ్చేసి తొర్రూరు పాల కేంద్రం దగ్గర హెచ్పి బంక్ దగ్గర అయితే ఈ షెడ్ ఉంది. ఇందులో పెద్ద పెద్ద విగ్రహాలు అయితే ఉన్నాయి. కావాల్సిన వారైతే ఒకసారి విజిట్ చేయండి. చాలా మంచి మంచి విగ్రహాలు పెద్ద అయితే ఉన్నాయి. ఇక్కడ నాకు తెలిసి బుకింగ్ చాలా తక్కువగా, ఈసారి అయితే బుకింగ్ చాలా తక్కువగా అవుతున్నాయి. ఈ పేపర్ కట్టినవి బుకింగ్ అయినట్టు, మిగతావి చూడండి, ఇవి బుకింగ్ కాలేదు కొన్నన్ని. ఈసారి విగ్రహాలు అయితే తొర్రూరులో చాలా ఎక్కువ వచ్చాయనే చెప్పొచ్చు. పోయినసారి కంటే ఈరోజు ఈసారి అయితే విగ్రహాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి మంచి విగ్రహాలు అయితే ఉన్నాయి. చాలా షెడ్లు అయితే తిరగండి, మన బడ్జెట్లో విగ్రహం అయితే తీసుకోండి. ఫైనల్గా మా వాళ్ళు అయితే ఒక షెడ్లో చూశారని చెప్పారు. ఇది వచ్చేసి సాయిదుర్గా బార్ అండ్ రెస్టారెంట్ పక్కన అయితే ఈ షెడ్ అయితే మా వాళ్ళు చూశారు. ఇందులో ఈ విగ్రహం అయితే మా వాళ్ళు బుక్ చేయడానికి సిద్ధం అయిపోయారు. ఇక్కడికి రమ్మనంగానే వెళ్ళిపోయాం మేమైతే. వినాయకుడిని అయితే బుక్ చేసిర్రు. ఫైనల్గా ఈ విగ్రహాన్ని అయితే మా వాళ్ళు బుక్ చేయడం జరిగింది. ఎనిమిది ఫీట్లు ఎనిమిది వేల రూపాయలకైతే ఈ విగ్రహాన్ని మేము బుక్ చేసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి అన్న వాళ్ళ అడ్రస్. వినాయకుడిని అయితే బుక్ చేసినాం. మా వాళ్ళకి ఆకలిస్తుందంటే బిర్యానీ తిందామని అయితే ఈ షాప్కి అయితే రావడం జరిగింది.
స్పెషల్ వస్తుంది టెస్ట్ పీసు మసాలా.
ఫైనల్గా బిర్యానీ అయితే మేమైతే తిన్నాం ఫ్రెండ్స్. సో వాన పడుతుందని చెప్పేసి మా వాళ్ళు అయితే మొబైల్ కోసం కవర్లు అయితే తీసుకుంటున్నారు. చూడండి, మొబైల్ కోసం అయితే కవర్లు తీసుకుంటున్నారు. ఫైనల్గా ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. వినాయక విగ్రహాలు అయితే చాలా మంచిగా ఉన్నాయి, మన తొర్రూరులో ఎక్కువగా ఉన్నాయి. సో తొందరపడి వినాయక విగ్రహాలు బుక్ చేయకండి, చూసి తీసుకోండి రేటు విషయంలో కానీ. Advance happy Vinayaka Chavithi.